ఇప్పుడు ఒగ్గు కథ ఉన్నదన్న, ఒగ్గు కథ చావుకు వాడతారు, పండగలకు శుభకార్యాలకు వాడతారు. మీది ఓన్లీ పండగలకే ఉంటుందా లేకపోతే అట్లా కూడా పోతారా?
ఈ సావుల కాడికైతే మేమేం పోము, సావుల కాడికైతే ఏం పోము.
పోరు. అంటే దినవారం రోజు ఒగ్గు కథ పెట్టుకుంటారు కదా దాంట్లో, అట్లా అని నేను అడిగిన.
ఇప్పుడు అది ఆ కళాకారులు ఏంటంటే, మీరు మొన్న ఒక ఒక ఇంటర్వ్యూ చేసారు కళాకారులు, ఏదో ఏం పేరు ఉంది, అయితే శంకర్ శంకర్ అయితే అతను అతను ఏంటంటే స్టే చేస్తారు.
ఒగ్గు కథ శంకర.
ఎవరైనా దినవారాలు ఉన్నాయనుకో ఖచ్చితంగా ఆయన పోతాడు, వాళ్ళను స్మరించుకుంటూ పాటలు పాడుకుంటూ ఉంటారు. అంటే మాది అలాంటిది కాదు, ఓన్లీ అమ్మవారి పండుగలు చేస్తాం. అమ్మవారి పండుగలు చేసి ఎంతవరకు ఉన్నా అమ్మవారిని మెప్పించడం ఇలాంటిదే చేస్తుంటాం. అంతే.
ఓకే అన్న.
అంటే అమ్మవారిని ఇప్పుడు చేసేటప్పుడు కూడా తలిపించుకుంటారు. ఇప్పుడు మా నాయనమ్మ చచ్చిపోయింది, మా నాన్నమ్మని గుర్తు చేసుకుంటా ఒక పాట పాడానా అంటారు.
ఎట్లా వాడతారు ఆ పాట ఒక్కసారి వాడతారా?
అయితే ఇప్పుడు ఇప్పుడు ఒకరు చనిపోయారక్క, వాళ్ళను స్మరించుకుంటూ ఇప్పుడు నాన్న పేరు చెప్పండి, సత్తయ్య.
సత్తయ్య.
అయితే ఆ సత్తయ్య గురించి ఇప్పుడు మనం మీ నాన్నగారు లేరు కాబట్టి సత్తయ్యని తలిపించుకుంటున్నాం. పండుగ అంతా అయిపోయింది, సత్తయ్యని తలిపించుకుంటున్నాం.
అట్లా పండగలలో కూడా తలిపించుకుంటారు.
అప్పుడు తలిపించుకుంటారు, పెద్దలు పెద్దలను తలిపించుకుంటారు. తాను ఆనందాను తాను ఆనందాన మల్లెలే మల్లేలు పది మంచి భూమమ్ము ఎక్కడున్నావు సత్తయ్యో, నీ పిల్ల అడిగింది, నీ కొడుకులు అడిగిండ్రు, మా నాన్న లేడంట, ఏడా చూసిన లేవు, ఎందు చూసిన లేవు, నాన్నగారు సత్తయ్యో పండుగంట రావు, పబ్బవంట రాబోవు, నీ మనవలు అడిగినారు, మనవలు అడిగిండ్రు, మనవరాళ్ళు అడిగిండ్రు, మా తాత లేడంట, మేమేమి చెప్పుదుము, నాన్నరాన సత్తయ్యో నేనైతే అడిగినా, ఏడా చూసిన లేవు, నీ రూపు నీ రేఖ, పది మంది లోపల్లా పది మందిన నీవుంటే పది మందికి సింగరము, ఇంట్లో చూసిన లేవు, ఇంట్లో చూసిన లేవు, ఎక్కడ చూసిన లేవు, ఇంకెక్కడికి వచ్చినమమ్ము, ఏముందు వచ్చింది, ఏముందు వచ్చినారు, ఎండలేమో పడ్డరమ్మా, నేను వెళ్ళిపోతున్నా, మీరైతే పైలమ్ము, భద్రంగా ఉండండి, మంచిగా బతకండి, ఏముందు వచ్చినారు, మన ఊరి బయట నేను నేల మిద్దె కట్టుకున్నా, నేల మిద్దె లోపాల నేనైతే ఉంటానమ్మో, పండుగంట రాబోను, పబ్బవంట రాబోను, చూడనీకి రాబోను, ఏడాది బోనాలు పెద్దల పండుగ నాడు నన్నైతే గుర్తు పెట్టుకో, మళ్ళీ మళ్ళీ రాను, నన్నైతే గుర్తు పెట్టుకో, నేను వెళ్ళిపోతున్నా ఒడ్లయ్య చేసినా వెన్నెల కదము మీనా అమ్మాని చేసిందా కండల పొన్ను మీద నేను వెళ్ళిపోతున్నా, మళ్ళనేమో రాబోను, మళ్ళనేమో రాబోను, బిడ్డ రావే రేఖమ్మ, బిడ్డ రావే రేఖమ్మ, పిల్లలు పొయ్యిలమ్ము, భర్తనేమో పైలమ్ము, ఎవరికి ఎదురు చెప్పకు, ఎదురైతే చెప్పబోకు, అణిగి మణిగి ఉండు, అందరూ పైలమ్ము, నేను వెళ్ళిపోతున్నా. ఈ విధంగా ఈ విధంగా ఉంది.
అంత పండగ అయిపోయినాక ఇట్లా తలుసుకుంటారు అన్నట్టు, పెద్దల్ని తలుసుకుంటారు.
అందరిని పెద్దల్ని తలుచుకుంటాం, పెద్దల్ని తలుచుకుంటాం.
ఇక అన్న మంచిగా ఉంది మీ కళ.
ఇంకా
ఆ జమిడికనైతే వేరే లెవెల్, అది విన్నా కొద్ది వినబుద్ధి అవుతుంది.
అవునవును
మెయిన్ అది కూడా బాగుంది. కానీ కంచు మోగినట్టు కనకంబ మోగునా అని అంటారు కదా, కంచుతో కంచు కూడా స్పెషాలిటీ ఉంటుంది, కానీ జమిడిక మెయిన్ కదా.
ఇది అవును అవును జమ అయితే ఇది స్వరానికి యాడ్ అవుతుంటుంది ట్యూన్. మనం పెద్దగా అది చేయకపోయినా దాని నుంచి వెళ్ళిపోతుంటుంది. స్వరం అనేది ఈజీగా ఉంటుంది. ఇది లేకపోతే మళ్ళీ పాడనీకి రాదు, అసలు పాడనీకనే ఇబ్బంది అవుతుంది.
ఎక్కువ రాదన్నట్టు.
పాడడానికనే రాదు, ఇది ఉండాలి మెయిన్.
ఇది ఉండాలి, ఇది లేకపోతే వాడనికి రాదు.
అంటే మీ కళను చెప్పేటందుకు అది, మీరు పాడేటందుకు అది కంపల్సరీ ఉండాలి.
ఓకే, అంతే అంతే, కంపల్సరీ ఇది ఉండాలి, అది ఉండాలి.
మొత్తం మీద ఇట్లా అన్న చివరిగా ఒక పాట పాడుకుందామా మనం?
వీరనాగమ్మ పాట చేసి తెల్లజీర తెల్లరైగ వీరనాగమ్మ బాలనాగమ్మ, తెల్లజీర తెల్లరైగ వీరనాగమ్మ బాలనాగమ్మ, పచ్చవీర పచ్చరైగ వీరనాగమ్మ బాలనాగమ్మ, రాజుని చేరు వీరనాగమ్మ బాలనాగమ్మ, పండెనమ్మ నల్ల ఒడ్లు వీరనాగమ్మ నా బాలనాగమ్మ, పండెనమ్మ నల్ల ఒడ్లు వీరనాగమ్మ నా బాలనాగమ్మ, ఆ నల్ల ఒడ్లు తెల్లవోలు వీరనాగమ్మ నా బాలనాగమ్మ, నల్లబొడ్లు తెల్లబోలు వీరనాగమ్మ నా బాలనాగమ్మ, ఆ తెల్లబోలు ఒడియాలు వీరనాగమ్మ నాగమ్మ.
కొంచెం ఊపున్న పాట పాడుకొని.
తెల్లవాళ్ళు ఓడి వాళ్ళు వీరనాగమ్మ బాలనాగమ్మ.
ఇది వీరనాగమ్మ పాట. ఇంకోటి పరశురాముని పాట. రామ వెల్లమ రామ రామ కోదండాన రామ వెల్లమ అరే రామ వెల్లమ రామ రామ కోదండాన
రామ రామ కోదండ రామ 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 కోదండ
రామ మెల్లమ రామ రామ కోదండాన రామయ్య ఓ పరశురామ రామయ్య ఓ పరశురామ నీ సాటి రాజు మెందరు లేరు రామ.
రామ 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 రామయ్య ఓ పరశురామ రామయ్య ఓ పరశురామ నీ సాటి రాజులెవరు లేరు రామ.
అరే అదిగదిగో రామన్న రామ బోనము
రామ రామ బోనములు
అదిగదిగో రామన్న రామ బోనము
రామ రామ బోనములు
అదిగదిగో రామన్న రామ బోనము వచ్చే అందుకో పరశురామ అందుకో పరశురామ నీ సాటి రాజు ఎందరు లేరు రామ.
రామ రామ బోనములు అందుకో పరశురామ అందుకో పరశురామ నీవు ఎల్లమ్మ కొడుకావు రామ.
ఇది పరశురాముని పాట.
మొత్తం మీద ఇట్లా సాగుతుంది మీది. ఈ మధ్య కాలంలో telangana కు సంబంధించిన సినిమాలు కానీ ఎక్కువ తెర మీదకి ఎక్కుతున్నాయి.
అవును
అందులో ఏమైనా అవకాశాలు వచ్చినాయి అన్న? ఎవరైనా ఫోన్ చేసిండ్రా, ఇప్పుడు ఇచ్చి ఇయ్యలేకపోయినాం తర్వాత ఇస్తాము అట్లా ఎవరన్నా చెప్పిర్రా ఏమన్నా అంటే చెప్పిర్రా?
చెప్పు. ఇది విజయ్ దేవరకొండది ఒక సినిమా రన్ అవుతుంది. అయితే రమ్ రండి అని చెప్పారు. చెప్పిన తర్వాత వైజాగ్లో షూటింగ్ ఉంటుందని చెప్పారు. చెప్పిన తర్వాత అది కొంచెం మళ్ళీ ఏం ప్లాన్ చేసుకున్నారు వాళ్ళ తర్వాత ప్లాన్ అని చేసుకుంటాము అని చెప్పారు.
మొత్తం మీద సినిమాల దాకానైతే పోయింది ఈ కళ, అంటే వాళ్ళ దృష్టిలో పడ్డది.
పోయింది సినిమాల దాకా వాళ్ళ దృష్టిలో అయితే పడ్డది కంపల్సరీ.
పరిచయం చేస్తే బాగుంటుంది, మన బలగంలో ఒగ్గు కథ పరిచయం చేసిండ్రు, గట్లా పరిచయం చేస్తే బాగుంటుంది అని అయితే ఒక థాట్ అయితే వచ్చింది.
అవునవును
వస్తే అన్న రోజులు రావాలి, ఎందుకంటే మన కళలు బతకాలి, telangana సంస్కృతికి సాంప్రదాయాలు బతకాలి, భాష యాస అన్ని బతకాలి.
కంపల్సరీ వస్తాను.
దానికోసమే మనం పోరాటం చేద్దాం కంపల్సరీ.
అదే శ్రీదేవి డ్రామా కంపెనీలో కూడా అవకాశం వచ్చిందండి.
వచ్చిందా?
వచ్చింది. అయితే వాళ్ళు కూడా మళ్ళీ ప్లాన్ చేసుకుంటాం తర్వాత ఇప్పుడు
ఒక ప్రణాళిక కావాలి, ఇదంతా సెటప్కు అదంతా కావాలి కాబట్టి.
ప్లా అట్లా ప్లానింగ్ కొంచెం మళ్ళీ తర్వాత చేద్దామని అని చెప్పారు. అంటే అన్నీ ఇప్పటి వరకు అయితే నాకు ఒక ఎనిమిది ఛాన్స్ వచ్చినాయి. ఎనిమిది ఎనిమిది సార్లు అట్లా ఏడెనిమిది సార్లు అయ్యి ఉంటుంది. అన్నీ వస్తున్నాయి పోతున్నాయి వస్తున్నాయి పోతున్నాయి. ఏదో ఒక రోజు ఖచ్చితంగా నేను అనుకునే గోల్ రీచ్ అవుతానే అనుకుంటున్నాను.
ఓకే అన్న, మంచిగున్నది మీ కళ, ఇట్లనే ముంగడికి పట్టుకపోర్రి, మీతోనే ఆపద్దు, ఇంకా చాలా మందికి నేర్పియండి. మళ్ళొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుసుకుందాం.
ఓకే అక్క,
మీరు ఒక మంచి స్థాయికి పోయినప్పుడు మంచిగా మళ్ళీ కలుసుకుందాం అన్న. మంచిగా మీ గోల్ సక్సెస్ఫుల్గా రీచ్ కావాలి. Thank you అన్న, ఇంత దూరం వచ్చి మంచి కళను మాకు వినిపించిండ్రు.
okay అక్క, thank you అక్క. ఓకే ఓకే అక్క, thank you, ధన్యవాదాలు.
చూసిండ్రు కదా ఎట్లున్నది, మంచిగున్నది కదా. మరొక కళారూపంతో మళ్ళొస్తా మీ ముంగటికి, మళ్ళొక మట్టిలో మాణిక్యంతో మళ్ళొస్తా. అంతవరకు మీరు చూస్తూనే ఉండుండ్రి మీ Mirror TV శనారు.